మంగళసూత్రంలో new design, new model, new variety, new quality ఉందండి. మొత్తం కొంగు షోల్డర్ నుంచి ఇలా వచ్చి కింద బార్డర్ కూడా వస్తుందండి కంటిన్యూగా. మధ్యలో మీకు మొత్తం గోల్డెన్ డియోడ్రాప్, దీనికి వచ్చే కట్ వర్క్, కింద మొత్తం మీకు ఇలాగా సీక్వెన్స్ వర్క్ ఉంటుందండి. ఈ టిష్యూ జరీ ఐటమ్ లో జరీ బూటా ప్లస్ బార్డర్ కూడా వస్తుందండి. మీకు బార్డర్ లో కూడా మీకు ఇలాగా సెల్ఫ్ డిజైన్ ఉంటుందండి. మొత్తం డిజైన్ కూడా ప్యాడింగ్ డిశ్చార్జ్ లో ఉంటది. క్రషింగ్ ఫ్యాబ్రిక్ లో మొత్తం వీవింగ్ చెక్స్ ఉంటుందండి. వీవింగ్ జరీ బ్రాసోలో మీకు ఈ రోజు గోల్డెన్ మేకప్ ప్రింట్ ఐటమ్ కొత్త మోడల్ అండి. ఇది కూడా చాలా బాగుంది చూడండి. ఇదంతా కూడా మీనాకరి పికాక్ జరీ బూటా ఉంటుందండి నిండుగా. ఇదంతా వీవింగ్ అనమాట. ఇది ఇలాగా మొత్తం మీకు మగ్గం వర్క్ బార్డర్ వస్తుందండి ఇందులోని హెవీగా. చూడండి, ఇది ఇలాగా కొంగు, ఇది మొత్తం కంప్లీట్ గా శారీ డిజైన్, కింద హెవీ జరీ బార్డర్, పైన కూడా జరీ బార్డర్ వస్తుందండి. హెవీ జిమిచు ఫ్యాబ్రిక్ పైన లెంగా ఐటమ్ అండి. Hello everyone, welcome back to New Lagan Shah sarees. New Lagan Shah sarees ఈ రోజు చాలా చాలా స్పెషల్ మోడల్స్, స్పెషల్ వెరైటీస్ చూపిస్తానండి. మొత్తం వీడియో చూడండి. మాది New Lagan Shah sarees warehouse. ఈ వేర్ హౌస్లో ఏముంటాయి, ఎలాంటి రకాలు ఉంటాయి, ఏ ఫ్లోర్లో ఏ ఐటమ్స్ ఉంటాయి క్లారిటీ ఇస్తా చూడండి. ఫస్ట్ ఫ్లోర్లో మీరు ఎలా అయితే విజిట్ చేస్తారో కౌంటర్ సెక్షన్ ఉందండి, ప్యాకింగ్ అండ్ కౌంటర్ సెక్షన్. దానికి ఆపోజిట్లోనే లోపలంతా హాల్లోని మీకు ప్యూర్ పట్టు ఐటమ్ ప్లస్ యూనిఫామ్లో ఉన్న ఐటమ్స్ ప్లస్ లెంగా ఐటమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇంకా సెకండ్ ఫ్లోర్కి ఎలా వస్తారో మీకు స్ట్రైట్గా చూడండి, catalogue models and daily wear models ఉంటాయండి. థర్డ్ ఫ్లోర్లో ఉంటాయి tops and leggings and fourth ఫ్లోర్లో 300 నుంచి 3000 దాకా వర్క్ ఐటమ్స్ అవైలబుల్గా ఉంటాయండి. మొత్తం వేర్ హౌస్లో కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్. ఇప్పుడు మనం ఉన్న ఫ్లోర్ ఇది థర్డ్ ఫ్లోర్ నుంచి ఇంకా ఎక్స్టెండ్ అయిన ఫ్లోర్ అండి ఇది. ఈ ఫ్లోర్లోని మొత్తం మీకు ఆన్లైన్ స్టాక్ అనేది వేడి వేడి పకోడీ లాంటి రకాలు ఇక్కడికి వస్తాయి. ఇక్కడ నుంచే డైరెక్ట్గా మీరు ఆన్లైన్ బుకింగ్ చేస్తే మీ ఇంటి వరకు వచ్చేస్తాయండి. ఈ సెక్షన్ నుంచే ఆన్లైన్ ఆఫ్లైన్కి కూడా మొత్తం సప్లై అవుతూ ఉంటుందండి. ఈరోజు ఈ వేడి వేడి పకోడీ సెక్షన్లోని ఎలాంటి రకాలు, ఎలాంటి మోడల్స్ ఉన్నాయో చూపిస్తానండి. దానికి ముందు మా వేర్ హౌస్కి రావడానికి అడ్రస్ మదీనా సర్కిల్, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. అఫ్జల్గంజ్ మీరు ఎలాగైతే బస్ స్టాప్ నుంచి వస్తారో, నయాపుల్ క్రాస్ అవుతారో మీకు వస్తుంది ఫస్ట్ మదీనా సర్కిల్కి. సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్లో చిన్న యూటర్న్ ఉంటుందండి. ఆ యూటర్న్ తీసుకుని వెంటనే లెఫ్ట్లో రైమండ్ షోరూమ్ కనబడుతుంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉందండి. దాని పక్కకి లపక్స్ ఉంది. ఆ పక్క వీధుల్లోనే మా New Lagan Shah sarees warehouse కనబడుతుందండి. షాప్కి రావడానికి చాలా ఈజీ అడ్రస్గా మా వేర్ హౌస్లో వచ్చిన తర్వాత ఇంక ఈ రోజు రకాలు చూపిస్తా చూడండి. ఫస్ట్ ఐటమ్ మీకు మంగళసూత్రంలో new design, new model, new variety, new quality ఉందండి. చాలా బాగుందండి. మోడల్ అయితే న్యూ వచ్చింది, హెవీ క్వాలిటీ, హెవీ డిజైన్. ఇప్పుడు నాన్ స్టాప్గా నడుస్తున్న వెరైటీ క్వాలిటీ. ముఖ్యంగా ఈ క్వాలిటీ గురించి కూడా చెప్తాను. నేను ఇప్పుడు కూడా మీకు హెవీ క్వాలిటీ, హెవీ మోడల్ ఇస్తున్నా. మార్కెట్లో మీకు స్టాక్ కూడా ఇది అవైలబుల్గా లేదండి. నార్మల్ డిజైన్, రెగ్యులర్ డిజైన్ కూడా అవైలబుల్ లేదు. అందులో కూడా నేను ఇంకా కొత్త కొత్త డిజైన్స్ ఇస్తున్నా మీకు అదే ప్రైస్లో. చాలామంది ప్రైస్ కూడా పెంచేశారు. కాకపోతే లగన్ షా శారీస్లో మీకు హోల్సేల్ టు హోల్సేల్ రేట్ ఉంటాయండి మా అక్క చెల్లెల గురించి. ఇందులో చూడండి, మీకు బ్లౌజ్ కూడా ఇలాగా బార్డర్ కలర్ మ్యాచింగ్ది, చిన్న చిన్న బూటీస్ది ఇలాగా మంచి పట్టు లాంటి బ్లౌజ్ వస్తుందండి. మొత్తం కళాంజలి డిజైన్ లాంటి డిజైన్, కొత్త డిజైన్, కొత్త మోడల్, కొత్త వెరైటీ, కొత్త డిజైన్. చాలా బాగుందండి. డిజైన్ అయితే సూపర్గా ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇందులో మీకు ఇలాగే 8 colours the matching set, cover packing with photo వస్తుందండి. చాలా బాగుంటాయి. కలర్స్ కూడా కొత్త కొత్త కలర్స్ వచ్చే చూడండి. New colour matching, new model, new variety, new design. Price కూడా మీకు చాలా చాలా తక్కువ, only offer rate price, only to only 325 రూపీస్, 325 రూపాయలు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ బ్లౌజ్ కాన్సెప్ట్లో నాన్ స్టాప్గా నడుస్తున్న ఈ మోడల్ బార్డర్ ఐటమ్ బాగా హిట్ అయిపోయిందండి, బాగా నడుస్తుంది. ఇచ్చోండి శారీ డిజైన్ మోడల్ క్వాలిటీ ఇలా ఉంటుందండి. ఇచ్చోండి మొత్తం కొంగు షోల్డర్ నుంచి ఇలా వచ్చి కింద బార్డర్ కూడా వస్తుందండి కంటిన్యూగా. మధ్యలో మీకు మొత్తం గోల్డెన్ డియోడ్రాప్ మోడల్ ప్రింట్ కూడా ఉంటుంది. అంటే ఇది మీకు స్టోన్ బూటీలా ఉంటుంది అనమాట. ఇందులో వచ్చే కట్ వర్క్ బ్లౌజ్ చూడండి, ఇలాగా బ్లౌజ్ కూడా మీకు సేమ్ టోన్ టు టోన్ కలర్లో మంచి ప్యూర్ జార్జెట్లో ఇలాగా కట్ వర్క్ బార్డర్ వస్తుందండి. ఇచ్చోండి ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్, ఇందులోని సింపుల్గా 6 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉందండి. మీకు ఇది ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ టు ఓన్లీ 330 రూపీస్, 330 రూపాయలు. ఇంకా మీకు డిజైనర్ ఐటమ్ చూపిస్తా, మీకు బ్లౌజ్ కాన్సెప్ట్లో చాలా బాగుంటుందండి. బాక్స్ ప్యాకింగ్లోని ఇదంతా కట్ వర్క్, మంచి సీక్వెన్స్ కట్ వర్క్ మోడల్ వస్తుందండి. సూపర్ క్వాలిటీ ఇది డిజైన్, ఇది కూడా చాలా బాగుంటుందండి మోడల్. ఇచ్చోండి ఫ్లవర్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. దీనికి వచ్చే కట్ వర్క్ కింద మొత్తం మీకు ఇలాగా సీక్వెన్స్ వర్క్ ఉంటుందండి. Super quality. ఇలాంటి వేడి వేడి పొకడి లాంటి రకాలు కావాలంటే మీరు తొందరగా రావాలి, లగన్ షా శారీస్కి వేర్ హౌస్కి విజిట్ చేయాలండి. ఇందులో మీకు బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి, సూపర్ క్వాలిటీ బ్లౌజ్. ఇచ్చోండి బ్లౌజ్కి ఫుల్గా వర్క్ వస్తుంది, ఇలాగా మంచి హెవీ కట్ వర్క్ ఉంటుందండి. ఇలా కట్ వర్క్ వచ్చి ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగున్నాయి. కలర్స్ చూడండి, ఇందులో మంచి fancy pastel colour matching plus contrast మ్యాచింగ్లో dark blouses with catalogue combo box ప్యాకింగ్లో price only to only 480 rupees, 480 రూపాయలు. ఇంకా నెక్స్ట్ పట్టులోని చాలా ఫ్యాన్సీ ఐటమ్ అండి, ఇది టిష్యూ జరీ ఐటమ్ అనమాట. ఈ టిష్యూ జరీ ఐటెంలో జరీ బూటా ప్లస్ బార్డర్ కూడా వస్తుందండి. మీకు బార్డర్ చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇది న్యూ కాన్సెప్ట్లో new model, new variety, new design. ఇందులో ఇంకా చాలా మోడల్స్, చాలా వెరైటీస్ కంటిన్యూగా నాన్ స్టాప్గా వస్తున్నాయి. ఈ రోజు కొత్త ఐటమ్, కొత్త మోడల్. ఇందులో వర్క్ బ్లౌజ్ ఐటమ్ కూడా వచ్చిందండి. కంటిన్యూగా మీకు కొంగు షోల్డర్ కూడా బార్డర్ ఉంటుంది, కిందన కూడా బార్డర్ వస్తుందండి. ఇలాగా చూడొచ్చు మీరు, ఎంత గోల్డెన్ జరీ బార్డర్ ఉంటుంది. ఇందులో వచ్చే బ్లౌజ్ వర్క్ చూడండి, మీకు మంచి ఫ్యాన్సీ సిల్క్ ఫ్యాబ్రిక్ పైన మీకు హెవీ స్టోన్ వర్క్ ఇచ్చోండి. ఇలాగ హెవీ స్టోన్ వర్క్ ఉంటుందండి. హ్యాండ్స్కి హెవీగా వర్క్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ అన్ని పేస్టల్ కలర్ మ్యాచింగ్లో సింపుల్గా 4 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుంది. ప్రైస్ ఓన్లీ 625 రూపీస్, 625 రూపాయలు. నెక్స్ట్ క్యాట్లాగ్ కాంబోలో న్యూ డిజైన్, న్యూ మోడల్, మొత్తం క్రాస్ సెట్ వర్క్. ఈ క్రాస్ సెట్ వర్క్ శారీ పైన స్టిచ్ చేసింది కాదండి, ఇదంతా వీవింగ్లో ఉంటుంది అనమాట. వీవింగ్లో thread work, cross set work plus new digital flower ప్రింట్లోని కొత్త మోడల్ అండి. ఇది కూడా న్యూ వెరైటీ, న్యూ డిజైన్. ఒక్కసారి దీని design, colour combination, model variety చూడండి ఎంత బాగుందో. బార్డర్లో కూడా మీకు ఇలాగా సెల్ఫ్ డిజైన్ ఉంటుందండి. మొత్తం డిజైన్ కూడా ప్యాడింగ్ డిశ్చార్జ్లో ఉంటుంది. కొంగు నుంచి మీకు బ్లౌజ్ దాకా ఫుల్గా వర్క్ ఉంటుందండి. కంటిన్యూగా ఫుల్గా వర్క్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, మోడల్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో మీకు కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తా చూడండి. కలర్స్ సూపర్ కలర్స్ ఉన్నాయండి. టోటల్గా ఇందులో మీకు ఎలా ఉన్నాయంటే 8కి 8 కూడా ప్యాడింగ్ డిశ్చార్జ్లో, ప్యాడింగ్లో కొత్త కలర్ మ్యాచింగ్, 8 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుందండి. ఇది ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, ఓన్లీ టు ఓన్లీ 425 రూపీస్, 425 రూపాయలు. ఇంకా నెక్స్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్లో ఇంకొక న్యూ మోడల్ చూడండి. ఈ ఫ్యాబ్రిక్ క్రషింగ్ ఫ్యాబ్రిక్లో మొత్తం వీవింగ్ చెక్స్ ఉంటుందండి. ఇందులో మీకు ఇలా చూడొచ్చు టజల్స్, కొంగుకి ఇలాగా టజల్స్ కూడా వస్తాయండి. మొత్తం శారీ పైన మీకు గోల్డెన్ సిరోస్కి వర్క్ ఉంటుందండి. టోటల్గా చెక్స్ వీవింగ్ ప్యాటర్న్, ఇది ప్రింట్ కాదు, టోటల్గా చెక్స్ వీవింగ్ ప్యాటర్న్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. లుక్ కూడా చూడండి ఇలా ఉంటుంది, శారీ లుక్ ఇలా ఉంటుందండి. ఇందులో వచ్చే బ్లౌజ్ మీకు మంచి కట్ వర్క్ బ్లౌజ్ ఉంటుందండి. చూడొచ్చు, ఇలాగా కట్ వర్క్ బ్లౌజ్లో కూడా చూడండి, బాడీలో మొత్తం ఫుల్గా వర్క్ ఉంటుంది. కిందన మీకు ఇలాగా కట్ వర్క్ వస్తుందండి. చాలా బాగుంటుంది ఈ మోడల్ కూడా. ఇది చూడండి, ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ ఇలాగా 6 కలర్స్ది మ్యాచింగ్ సెట్ వస్తుంది మీకు. 6 కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. అన్నీ కూడా ఇవి పేస్టల్ కలర్ మ్యాచింగ్లో ఉన్నాయన్నమాట. న్యూ కలర్స్ టోటల్గా pastel colour matching. Price only 469 rupees, 469 రూపాయలు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ మీకు brasso, pure original weaving zari brasso అండి. ఇది వీవింగ్ జరీ బ్రాసోలో మీకు ఈరోజు గోల్డెన్ మేకప్ ప్రింట్ ఐటమ్, కొత్త మోడల్ అండి. ఇది కూడా చాలా బాగుంది. చూడండి, ఇది ఇలాగా కొంగు వస్తుంది. ఇది మొత్తం శారీ డిజైను. ఇందులో మొత్తం మీకు ఇలాగా హెవీ మైకా ప్రింట్ ఉంటుంది. మొత్తం డిజిటల్ ప్రింట్ పైన మొత్తం హెవీ మైకా ప్రింట్ వచ్చి బ్లౌజ్ దాకా ఇలాగ మీకు మైకా ప్రింట్ వస్తుంది. చూడండి, బ్లౌజ్లో కూడా ఇలాగే మైకా ప్రింట్ ఉంటుందండి. ఇందులో కలర్ మ్యాచింగ్ మీకు ఇలాగా 8 కలర్స్ది మ్యాచింగ్. ఇది ఇలాగే లూజ్ ప్యాకింగ్లో వస్తుందండి. చాలా బాగుంటుంది. ఇది బండల్ టు బండల్, కట్టలు టు కట్టలు సేల్ అవుతున్నాయండి. బాగా సూపర్ సేల్ ఐటమ్. ఎందుకంటే ఫ్యాన్సీ బ్రాసో, బ్రాసో పై హెవీ క్లాత్ పైన మళ్ళీ డిజిటల్ ప్రింట్, ప్లస్ దీనిపైన మళ్ళీ హెవీ మైకా ప్రింట్. ఇప్పుడు నడుస్తున్న heavy mica print quality design చాలా బాగుంటుందండి. Price only fancy look item 360 rupees, 360 రూపాయలు. మీకు చూడండి, పట్టులోని చాలా రకాలు చూసుంటారు, ప్యూర్లో ఉన్నాయి. ఇప్పుడు వరకు తక్కువ రేంజ్లో పట్టు ఐటమ్స్ కొత్తవి రావట్లేదు. ఈరోజు నేను తెచ్చాను మీ గురించి కొత్త మోడల్, కొత్త వెరైటీ అండి. ఇలాగ రిచ్ పళ్ళు వచ్చి మొత్తం కంప్లీట్గా 2 సైడ్స్ కూడా ఆపోజిట్ చూడండి, మీకు మంచి జరీ బార్డర్ వస్తుంది. ప్లస్ అంతా మగ్గు మీకు పికాక్ జరీ ఉంటుంది. చూడండి, ఇదంతా కూడా మీనాకరి పికాక్ జరీ బూటా ఉంటుందండి నిండుగా. ఇదంతా వీవింగ్ అనమాట, వీవింగ్లో ఉంటుంది. ఇది ప్రింట్ కాదు, టోటల్గా వీవింగ్లో ఉంటుందండి. లాస్ట్లో మీకు ఇది చూడండి, ఇలాగా బార్డర్ కలర్దే మ్యాచింగ్ మీకు ఇలాగా బ్లౌజ్ కూడా వస్తుందండి. మంచి జెకాట్ బార్డర్ బూటీ బ్లౌజ్ అండి. ఇది చూడండి, ఇందులో ఇది అంతా టిష్యూ జరీ అనమాట. బ్యాక్గ్రౌండ్ కూడా జరీ ఉంటుంది, ప్లెయిన్ ఫ్యాబ్రిక్ కాదు, టోటల్గా వీవింగ్ అనమాట ఇదంతా. ఇందులో వచ్చే పేస్టల్ కలర్స్ కూడా చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటాయి. కొత్త కలర్స్ అండి ఇవి, అన్ని పౌచ్ ప్యాకింగ్లో ఉంటుంది మీకు. Super quality, super design. ఇది మాత్రం మిస్ చేయకుండా మీరు ఒక్క సెట్ అయినా పెట్టండి, మళ్ళీ 10 10 20 20 సెట్లు ఆర్డర్ ఇచ్చేస్తారు. అంత ఫాస్ట్గా సేల్ అవుతుందండి ఇది. ప్రైస్ కూడా మీకు చాలా చాలా తక్కువ, ఓన్లీ 510 రూపీస్, 510 రూపాయలు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ మీకు మంచి హెవీ మగ్గం work border, heavy fabric, golden silver Swarovski వర్క్లో ప్యూర్ జార్జెట్లో ఉందండి. క్వాలిటీ చాలా బాగుంది, మోడల్ కూడా చాలా బాగుందండి. Super quality, super design. ఇది చూడండి, ఇది ఇలాగా మొత్తం మీకు మగ్గం వర్క్ బార్డర్ వస్తుందండి ఇందులోని హెవీగా. ఇది ఇప్పుడు కొత్త కలర్లో వస్తుంది. ఇప్పుడు వరకు మనం సిల్వర్ గోల్డ్ చూసే ఉండి బ్లాక్లో మల్టీ కలర్స్లో కొత్తగా వచ్చింది న్యూ మోడల్. మొత్తం మీకు వర్క్ మోడల్ ప్యాటర్న్లో దీనిపైన సిరోస్కి వర్క్ కూడా వస్తుందండి. లాస్ట్లో మీకు బ్లౌజ్ పైన చూడండి, ఫుల్గా నిండుగా సిరోస్కి వర్క్ ఫుల్గా వచ్చి బార్డర్ కూడా హ్యాండ్స్కి బ్లౌజ్కి పెట్టుకోవచ్చు. ఫుల్గా వర్క్ కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది. క్వాలిటీ ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన మీకు ఇందులో మంచి dark dark hot hot colours ఉన్నాయండి. ఇలాంటి కలర్ చార్ట్ ఉంటే మీకు ఫాస్ట్గా సేల్ అయిపోతుంది. ప్లస్ ఇలాంటి కొత్త రకాలు వేడి వేడి పకోడీ లాంటి రకాలు పెట్టారంటే మంచి ప్రాఫిట్ కూడా వస్తుంది, ఫాస్ట్గా సేల్ కూడా అవుతుంది. ఇది ప్రైస్ ఓన్లీ టు ఓన్లీ 510 రూపీస్, 510 రూపాయలు. నెక్స్ట్ ఇంకా నాన్ స్టాప్గా వస్తున్న డోలాలో డైలీ కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ వస్తున్నాయండి. ఈరోజు డోలా జరీ బార్డర్, జెకాట్ బార్డర్. ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, జెకాట్ బార్డర్ క్వాలిటీ బాగుంటుంది, నార్మల్ డాబీ బార్డర్ది క్వాలిటీ అంత బాగోదండి. ఇచ్చోండి, ఇది ఇలాగా కొంగు, ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్, కిందన హెవీ జరీ బార్డర్, పైన కూడా జరీ బార్డర్ వస్తుందండి. ఇందులో ఈరోజు నేను లైట్ కలర్ చూపిస్తున్నా, ఎప్పుడు కూడా డార్క్ కలర్ చూపిస్తున్నా కదండి. ఈరోజు లైట్ కలర్లో కూడా మీకు పేస్టల్ కలర్ మ్యాచింగ్, కొత్త కలర్ మ్యాచింగ్, కొత్త మోడల్, కొత్త వెరైటీ అండి. ఇందులో వచ్చే కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. టోటల్గా 8 కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయండి. New colour chart, new model, new variety డోలాలో అయితే మీకు ఇంకా మా దగ్గర మీకు 300 నుంచి 600 దాకా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ డోలాలో చాలా ఉన్నాయి, మ్యాస్ మెలోలో చాలా ఉన్నాయండి. ఇంకా నెక్స్ట్ ఈరోజు special new variety, new model అండి, లెంగా ఐటమ్. లెంగా ఐటెంలో ఈరోజు చాలా స్పెషల్ మోడల్ చూపిస్తా. హెవీ జిమిచు ఫ్యాబ్రిక్ పైన లెంగా ఐటమ్ అండి. ఈ లెంగాల్లో ఈరోజు మీకు కాంట్రాస్ట్ మ్యాచింగ్లో చున్నీ వస్తుంది, క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇలా చూడండి, కాంట్రాస్ట్ మ్యాచింగ్ బార్డర్ కూడా ఉంటుంది. బ్లౌజ్లో కూడా ఫుల్గా వర్క్ ఉంటుంది, మీకు టూ సైడ్స్ కూడా ఫుల్గా వర్క్ వస్తుందండి. Super quality, super design, super model. Plus చున్నీకి చూడండి, మీకు ఇలాగా కట్ వర్క్ చున్నీ ఉంటుంది. ఇచ్చోండి, కట్ వర్క్ చున్నీ కూడా చాలా బాగుందండి, ఫుల్గా వర్క్ ఉంది చూసారా. మీకు టూ సైడ్స్ బార్డర్లో సేమ్ మీకు లెంగాలో వచ్చే డిజైనే మ్యాచింగ్తో ఉంటుంది. బార్డర్ కలర్ మ్యాచింగ్లో చున్నీ వస్తుంది, కాంట్రాస్ట్ మ్యాచింగ్లో. ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయి. 4 కలర్స్ the matching set. మీకు ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, 1070 రూపీస్. ఇంకా నెక్స్ట్ క్యాటలాగ్ కాంబోలో new design, new fabric, new model. ఈ డిజైన్లో స్పెషాలిటీ ఈ ఫ్యాబ్రిక్లో ఏముందంటే మొత్తం జరీ ఉంటుంది. ఇదంతా వీవింగ్ షైనింగ్ జరీ లైన్స్ ఉంటాయండి. ఇందులోని టోన్ టు టోన్ మ్యాచింగ్లో ఉంటాయంటే ఏ శారీ కలర్ది ఆ కలర్లోనే జరీ ఉంటుంది అనమాట. అదే స్పెషాలిటీ ఈ మోడల్లోని. ఇచ్చోండి, జరీ అనేది ఇప్పుడు గోల్డ్ ఉందంటే ప్రతి శారీ పైన ఒకటే గోల్డ్ ఉంటుంది. ఇందులో అలా కాదు, మీకు టోన్ టు టోన్ మ్యాచింగ్లో జరీ ఉంటుంది అనమాట. శారీ కలర్ మారిపోతే జరీ కలర్ కూడా మారిపోతుంది మీకు. ఇందులో చూడండి, కొంగుకి టజల్స్ వస్తాయి. ఇది మొత్తం కంప్లీట్గా ఫ్లవర్ డిజైన్, టూ సెట్స్ కూడా బార్డర్, మొత్తం హెవీ లైన్స్ ఉన్నాయి చూడండి. టోటల్గా శారీలో వీవింగ్లో లైన్స్ వచ్చి దీనికి కాంట్రాస్ట్ మ్యాచింగ్లో మీకు ఫ్లవర్ కలర్లోనే మైకా ప్రింట్ బ్లౌజ్ వస్తుందండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. Super colour matching, super model, super variety. Colours అన్నీ కూడా ఎలా ఉన్నాయో చూసారా. ఏ ఒక్క కలర్ కూడా మీకు ఆగదు, అన్ని కలర్స్ వెళ్ళిపోతే అలాంటి కలర్ చార్ట్, అలాంటి మోడల్ అండి. ఇది మీకు విత్ క్యాటలాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్లో ప్రైస్ చాలా తక్కువలో తక్కువ, ఓన్లీ టు ఓన్లీ 449 రూపీస్, 449 రూపాయలు. ఇంకా ఈ లగన్ షా శారీస్ వేర్ హౌస్లో ఇక్కడ క్వాలిటీ మోడల్స్ వెరైటీస్ చూస్తున్నారు కదండి. ఎన్నో రకాలు, ఎన్నో మోడల్స్, ఎన్నో వెరైటీస్ డైలీ ఇలాగే నాన్ స్టాప్గా ఈ లగన్ షా శారీస్ వేర్ హౌస్లో వస్తూ ఉంటాయి, బుకింగ్ కూడా అవుతూ ఉంటాయండి. ఇంకా మీరు కూడా వెయిట్ చేయకుండా తొందరగా విజిట్ చేయండి ఈ లగన్ షా శారీస్ వేర్ హౌస్లో. ఎందుకంటే చూడండి, ఇక్కడ తీసుకున్న స్టాక్, ఇక్కడ తీసుకున్న మోడల్స్, ఇక్కడ తీసుకున్న వెరైటీస్లో మీరు మీ బిజినెస్ అనేది బాగా డెవలప్ చేసుకోవచ్చు, చాలా బాగా గ్రోత్ చేసుకోవచ్చు. ప్లస్ ఇక్కడ న్యూ కాన్సెప్ట్లో న్యూ మోడల్స్ ఉంటాయండి. మీకు ఫాస్ట్గా రన్ కూడా అవుతాయి, ఫాస్ట్గా సేల్ కూడా అవుతాయండి. ఇంకా నా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.